దుర్యోధనుడు పాండవులను చంపడానికి లక్క భవనాన్ని ఎందుకు నిర్మించాడు? విరుదుడు ధర్మరాజుకి ఏమని చెప్పాడు? ఈ విషయం తెలుసుకోవాలంటే మహాభారతం పార్ట్ 24 వినాల్సిందే. Hi guys, welcome back to my channel. My name is Geetha. దుర్యోధనుడు పాండవులు నివసించడానికి లక్కతో ఒక పెద్ద భవనాన్ని నిర్మించవలసిందిగా పురేచరుడు అనే వానికి నియమించాడు. వారు ఆ లక్క భవనంలో నిద్రిస్తున్నప్పుడు రాత్రిపూట పాండవులను సజీవ దహనం చేయాలనే కుతంత్రం పన్నారు. కానీ ధర్మరాజు విరుదుని వద్ద సెలవు తీసుకుంటున్నప్పుడు అతనికి అర్థమయ్యేటట్లు విరుదుడు ఇలా అన్నాడు. తెలివిగల విరోధి కుతంత్రమును పసిగట్టగలిగే వారే ఆపద నుండి తప్పించుకోగలరు. అరణ్యమునే దహించగల అగ్ని భూమి కన్నులతో ఉంటున్న ఎలుకను ఏమీ చేయలేదు. విరుదుడు రహస్యంగా లక్క భవనం నుంచి నదీ తీరం వరకు ఒక స్వరంగ మార్గమును నిర్మించాడు. పాండవులకు ఈ విషయాన్ని రహస్యంగా తెలియజేశాడు. లక్క భవనాన్ని నిప్పు పెట్టడానికి పురోచరుడు ఒక సంవత్సర కాలం వేచి ఉన్నాడు. కానీ ధర్మజుడు ఒక సోదరులను పిలిచి తాము తప్పించుకుండే మార్గాన్ని వివరించాడు. యుధిష్ఠిరునికి ఆజ్ఞ ప్రకారం భీముడు అర్ధరాత్రి ఆ భవనానికి నిప్పంటించిన తన తల్లి సోదరులతో స్వరంగ మార్గం ద్వారా సురక్షితంగా నదీ తీరానికి చేరుకున్నాడు. భీముడు నిప్పంటించిన సమయానికి ఆ భవనంలో పురోచరునితో పాటు ఒక ఆటవిక స్త్రీ, ఆమె ఐదుగురు కుమారులు ఉన్నారు. ఆ భవనం వీరితో పాటు దగ్ధమై బూడిదైపోయింది. పాండవులు దక్షిణ దిశలో చాలా రోజులు పయనించారు. అగ్ని ప్రమాదంలో పాండవులు, కుంతి చనిపోయారనే వార్త వ్యాప్తించింది. ప్రజలందరూ దుఃఖితులయ్యారు. దుర్యోధనుడు వెంటనే ఆ ప్రదేశానికి వచ్చి దుఃఖాన్ని నటించారు. తన విరోధులు మరణించినందుకు ఆనందించాడు. అయితే ఈ పాండవులు తప్పించుకుని ఎక్కడికి వెళ్ళారో పార్ట్ 25లో తెలుసుకుందాం. అప్పటి వరకు ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.